హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇంకోనండి, మా గణపయ్య ముందుగా షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, అందులో ఉంటుంది. మేము కుంకుమ పూజ చేయించుకుంటున్నామండి. ఆ రోజు రోజు వెళ్తామండి వీలైనప్పుడల్లా. ఇంకన్నీ పిల్లలు నేను కూర్చున్నాము కుంకుమ పూజ చేసుకోవడానికి. అక్క వీడియో తీసింది. ఇంకోనండి దీపారాధన అక్కడి నుంచి వచ్చేసాక చేశారు బయట. ఇంకోనండి గణపయ్యని తయారు చేశారండి, మధ్యలో ముగ్గుతో వేసారనమాట. చుట్టూరా దీపాలు పెట్టారు, అవి అందరం వెలిగించుకున్నాం అనమాట. ఇంకోనండి నా చిన్న తల్లి నేను, పెద్ద తల్లి రాలేదు, చిన్నమ్మ నేను వెళ్ళాము. ఇంకోండి నా పక్కన నించున్న సార్ క్యాషియర్ సార్ అండి, వాళ్ళ వైఫు. మేము అందరం అక్కడ నించొని పిల్లలు వీడియో తీయమన్నానండి. మా వీధిలో పిల్లలు బాగా సపోర్ట్ చేస్తారండి. ఆ పిల్లలకి ఫోన్ ఇచ్చి కొంచెం వీడియో తీసి పెట్టమంటే తీసారనమాట. ఇంకో నేను దీపాలు వెలిగిస్తున్నాను. చాలా బాగుందండి, చాలా బాగా చేశారు నైట్ మాత్రం. ఇంకండి పాప, అక్కల పాప అనమాట. అందరం నించొని అందరం దీపాలు వెలిగించుకుంటున్నాము. ఇంకండి చూడండి, ఇక ఇంకండి గ్రీన్ కలర్ శారీ కట్టుకోమన్నారండి, నేను ఆ మధ్యలో ఉన్నాను. ఇంకండి దేవుడు చూడండి గణపయ్యని ముగ్గుతో కొంచెం రాళ్ళ ఉప్పు రంగులు కలిపిన దాంతో వేసారండి గణపయ్యని. చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా ఆనందం అనిపించింది. కానీ చాలా చాలా బాగా చేశారండి పిల్లలు. మా కాలనీలో మగ పిల్లలు బాగా చేస్తారండి. గణనాథుడు ఉన్నన్ని రోజులు పదకొండు రోజులు ఉంచుతారండి మా వీధిలో గణపయ్యని. పదకొండు రోజులు పండుగలా చేస్తారు. ఇంకేనండి పిండి దీపాలు తెచ్చాను అనమాట నేను. ఆ మధ్యలో పెట్టమంటున్నారు, వెలిగించి పెడుతున్నాను అనమాట. ఇంకేనండి ఇంకండి గణేషులు ఆ తండ్రి ఆశీస్సులు మన పిల్లలపై ఉండి మంచి విద్యనిచ్చి పిల్లలందరికీ మంచి భవిష్యత్తునిస్తే చాలండి. ఇంకండి లై లైట్లన్నీ ఆఫ్ చేశారనమాట. దీపాల వెలుగులో వీడియో తీస్తున్నారు. ఇంకేనండి చూడండి దీపాల వెలుగులో గణపయ్య ఎంత బాగా కనిపిస్తున్నాడో, చాలా ఆనందం అనిపించింది. ఇంకోనండి నేను హాయ్ చెప్తున్నాను. ప్రదీప్ బాబు తీసాడండి, వదినాళ్ళ బాబు అనమాట, వీడియో తీసాడు. పిల్లలందరికీ కొంచెం కొంచెం చదువులు అయిపోతున్నాయండి. వాళ్ళందరికీ ఆ గణనాథుడు ఆశీస్సులు ఉండి మంచి ఉద్యోగాలు వస్తే చాలు.
ప్రతి సంవత్సరం చేస్తారండి బాగా. ఇంకోనండి ఇక్కడ కూర్చున్నాం అన్నమాట అందరమీ. చూడండి వీడిని చూసారా గుండుగాడు. ఇంకానండి సంజమ్మాల బాబు, ఇంకో మా లక్ష్మీ తల్లి పాప అనమాట, మాన్విత తల్లి, సూర్యరామ్ విఘ్నేష్ బాబు అనమాట బాబుగాడి పేరు. చూడండి గుద్దులాడుకుంటున్నారు ఇద్దరు. నేను వీడియో తీస్తాను హాయ్ చెప్పమన్నానండి, అందుకు చూడండి ఇగండి వీడు హైదరాబాద్ వెళ్ళిపోతాడు మరుసటి రోజు, అందుకని వీడియో తీసాను అనమాట. ఇంకా అండి చూడండి. ప్లీజ్ అండి, నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu.